ఈ వీడియోలో నాగమణికంఠ, విష్ణుప్రియ, నైనిక వీళ్ళ ముగ్గురు నాకు సార్ ఏం అడగబోతున్నారు. ఎందుకంటే ఈరోజు సాటర్డే కదా, మనకి సాటర్డే అంటే కొంచెం ఫైర్ ఎక్స్పెక్ట్ చేస్తాం నాగార్జున సార్లో. మనం ప్రతిసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ప్రోమోలు ఏదో ఇంత చూపిస్తున్నారు, ఎపిసోడ్లో అయితే ఏమీ ఉంటలా, అంత సీరియస్నెస్, అంత ఫైర్. ముందు వారం ఏదో పృథ్వీని ఎగరేసి ఎగరేసి చేస్తారనుకుంటే ఏది లేదు, మాట్లాడొద్దమ్మా ఇంకోసారి అంటే నీకు రెడ్ కోడ్ ఇస్తానని చెప్పి చాలా చిన్న పిల్లలకి చెప్పినట్టు అయితే చెప్పారు. సో నాకు తెలిసి నాగమణికంఠ మనోడు ఏదేదో అంటే నాకు ఎందుకో ఫస్ట్ ఊపు లేదు, మళ్ళీ మొన్న ఎపిసోడ్లో మంచిగా వచ్చింది, ఓటింగ్స్లో మళ్ళీ కొంచెం ఎదరికి వెళ్ళాడు. సో నాగమణికంఠ గేమ్ అయితే ఈ వారం నాకు అనిపించింది ఏంటంటే పర్సనల్గా ఓకే ఓకే. ఇంకా విష్ణుప్రియ అంటారా, ఏదో పృథ్వీ ట్రాక్ ఏదో అసలు శ్రీముఖిలా ఆడద్ది అనుకున్నాం. ఎందుకంటే మనకి సీజన్ త్రీలో శ్రీముఖి అయితే ఇంకా వేరే లెవెల్ అసలు ఆర్గ్యుమెంట్స్లో కానీ ఏదైనా ఇంకా రచ్చ రచ్చ చేసేసింది. బట్ ఇక్కడ అయితే అలా ఉంటుంది, ఆ జోన్ నుంచి వచ్చింది కదా అనుకున్నా. సో ఇప్పటివరకు అయితే అలాంటిది ఏమీ లేదు. ఇంకా నైనిక అంటారా, తన టాస్క్ పరంగా తప్ప చాలా సైలెన్స్, మళ్ళీ ఏదైనా గొడవలు పడాలా అన్నట్టు మాట్లాడిద్ది తను. సో సైలెన్స్ వల్ల ఎక్కువ కంటెంట్ జనరేషన్ లేదని నాకు అనిపించింది. సో ప్రేరణ అయితే ఆబ్వియస్గా మంచి యాక్టివ్గా ఉంటుంది, డ్యాన్స్లు అయితే ముందు వారం చెప్పాను కదా, వీకెండ్ ఎపిసోడ్ సండే ఎపిసోడ్లో డ్యాన్స్ కుమ్మేసింది. ఈ నాలుగు రోజుల గేమ్స్ కూడా సూపర్ అనిపించింది నాకు. ప్రేరణ గేమ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ప్రేరణ యష్మి వీళ్ళిద్దరు కూడా నాకు తెలిసినంత మట్టుకి టాప్ ఫైవ్లో ఉండాలని అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారు? ఇంకా ఆదిత్య ఓం గారు అయితే ఆయన తెలుసు కదా గేమ్ అయితే కొంచెం ఉంది. సీత క్లాన్ చీఫ్, సో అంతా అలా అలా ఉంది కానీ మరీ గేమ్ పైకి లేచింది ఎవరిదన్నా ఉంటే ఈ వారంలో నబీల్. తను అక్కడ లేపాడు, బయట ఓటింగ్స్లో కూడా లేపాడు. అంత వేరే లెవెల్ గేమ్, చాలా మంచి గేమ్లు పడ్డాయి, చాలా మంచి ఎపిసోడ్ పడింది, చాలా మంచి ప్రోమోలు పడ్డాయి నబీల్కి. సో ఇది ఈ వారం నాకు అనిపించింది. సో నాకు సార్ అంత సీరియస్ అయిపోయి గోడలు బద్దలు కొట్టేస్తారా ప్రోమోలు అంటే అంతేం ఎక్స్పెక్ట్ చేయకండి, చాలా సింపుల్గానే ఉంటుంది. ఒకవేళ మీకు ప్రోమోలో ఏదో సీరియస్గా చూపించినా ఎపిసోడ్లో ఏది ఉండదు, ప్రతి వారమే జరుగుద్ది. కొత్తగా ఏం జరుగుద్ది, ఎప్పుడు జరిగేదే జరుగుద్ది.